మునుగోడు ఎన్నికలు అనేవి టీఆర్ఎస్ బీజేపీకి అలా ఒక సవాల్గా మారిన పరిస్థితి ఉన్నది. ఒక వ్యాపార కేంద్రంగా మునుగోడును తయారు చేయడానికి టీఆర్ఎస్ బీజేపీలు చేస్తున్న ప్రయత్నం ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా గర్హించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వరల్డ్లోనే the richest election ఇప్పుడు మునుగోడు. అంటే వ్యాపారం చేసి పడేసిన రాజకీయాల్ని. ఒకవైపు వ్యాపారుల పార్టీ అయిన బీజేపీ అయితే, ఇంకొక వైపు వ్యాపారంతోనే రాజకీయాలు చేయాలనుకుంటున్న పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఒక్క ఆడబిడ్డను ఎదుర్కోవడానికి వంద మంది, ఇలా దాదాపు వంద మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఊరూరు వాళ్ళు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన కాడ కూడా ఇట్లా గ్రామాల్ని పట్టుకొని తిరిగిన పరిస్థితి లేదు. అంత దుస్థితి అలా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులకు వచ్చింది. అంటే ఎన్నికలు గెలవడమే ప్రభుత్వాన్ని నడిపినట్టుగా ఇలా టీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది. ఇది ప్రజలు గమనించాలి. ముఖ్యంగా సామాన్యునికి రాజకీయాన్ని దూరం చేసే కుట్ర కూడా దీంట్లో ఉంది. ఇలా పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు ఒక నలభై సంవత్సరాల పైచిలుకు రాజకీయ చరిత్ర ఉంది. మరి ఇట్లా వీళ్ళ మాదిరిగా వందల కోట్లు వేల కోట్లు సంపాదించకుండా వారి కూతురు ఇవాళ కొంగు జాపియాల నాకు ఓట్లేయండి, నేను నీకు సేవ చేస్తా అని చెప్పుకునే స్థితి ఉన్నది. ఇలా ఒక్కసారి ఎమ్మెల్యే అయినోడు, ఒక్కసారి ఎంపీ అయినోడు వందల కోట్లు వేల కోట్లకు పోతున్నది. కాంగ్రెస్ ఉన్నప్పుడు రాజకీయం ఎట్లున్నది, బీజేపీ టీఆర్ఎస్ ఉన్నప్పుడు రాజకీయం ఎట్లున్నది? రాజకీయం బతకాలంటే కాంగ్రెస్ బతకాలి. కాబట్టి ఇలా రాజకీయాలన్నీ పక్కన పెట్టి భారత్ జోడో అని చెప్పి అలా రాహుల్ గాంధీ గారు ఇవాళ తెలంగాణ తిరుగుతున్నాడు. కారణం ఏంటంటే రాజకీయాన్ని భ్రష్టు పట్టించిన ఇలా ప్రభుత్వాలు రెండు కూడా ప్రజల్ని పాలించ చేతగాక మతాల మధ్యన వైర్యం ఒకరైతే, ప్రాంతం మధ్యన వైర్యం ఒకరు. ఇలా ఇట్లా బీజేపీ టీఆర్ఎస్ చేస్తున్న డ్రామాల్ని ప్రజలు గమనించాలి. ఇలా నేను అంటున్న కమ్యూనిస్టులు కూడా వాళ్ళ సిద్ధాంత రాద్ధాంతాలు పక్కన పెట్టి ఇలా వాళ్ళు ఏ రాజనీతి కొరకు ప్రయత్నం చేస్తున్నారో తెలుస్తలేదు. కానీ కాంగ్రెస్ ఉన్నన్ని రోజులు కాంగ్రెస్ను తిట్టిపోసింది. ఇలా పోయి అదే మత పార్టీకి మద్దతు చెప్తున్న టీఆర్ఎస్కి, బీఆర్ఎస్ లేకపోతే బీజేపీ పెద్ద వేరేం కావు, ఒకతాను ముక్కలేవి మళ్ళీ రేపు కలిసే. కానీ ఇప్పుడు పొలిటికల్ స్టంట్ మాత్రమే ఎమ్మెల్యే రూపంలో జరిగింది, ఎమ్మెల్యేల రూపంలో. మరి దాంట్లో ఎట్లా జరుగుతుందంటే అందరూ శాకాహారులే, రొయ్యల బుట్ట మాయమైంది.
మరి ఎట్లా, మరి దీంట్లో దొంగ ఎవరు, ఇప్పుడు ఏం జరిగింది ఆ ఒక్కరోజు అని మనం ఒక సినిమా తీసుకోవచ్చు అనుకుంటా. ఇక అంత డ్రామాను నింపి నువ్వు చేసినావంటే నువ్వు చేసినావు అంటాడు. ఓట్లు కొనే కాడ అదే పంచాయతీ, ఉద్యోగాలు ఇవ్వమన్న కాడ అదే పంచాయతీ, పైసలు ఇవ్వమన్న కాడ అదే పంచాయతీ, చివరికి దొంగతనం చేసిరంటే నువ్వు చేసినావని మరి నువ్వు చేసినావు, అది కూడా అదే పంచాయతీ. కాబట్టి ఇవాళ బీజేపీ రామనీతే మా రాజనీతి అన్నారు. ఈ రాముడికి ఇట్లా ఎమ్మెల్యేలు కొనమన్నాడా, నాయకుల్ని కొనమన్నాడా? ఇవాళ లీడర్షిప్ పర్చేసింగ్ స్కీమ్ ఇద్దరు అమలు చేస్తున్నారు రెండు ప్రభుత్వాలు. ఈయనేదో ఇక్కడ ప్రభుత్వం లేనట్టు. బీజేపీ ప్రభుత్వం తెలంగాణ ఒక్కదానికి ఎక్స్క్లూడ్ అయిందా? మిగతా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉంది, కానీ ఒక్క ఈ రాష్ట్రంలోనే బీజేపీ ప్రభుత్వం లేదా? దేశంలో అన్నింటిలో పెద్ద మార్పులు తీసుకొస్తా అంటే తెలంగాణలో ఎందుకు తేలేకపోతుంది? తెలంగాణను పాలించమంటేనే ఈయన పూర్తిగా బీజేపీ నమ్మి బీజేపీ చేతిలో రాష్ట్రాన్ని పెట్టి, అంటే మీ ప్రేమ చాలంటే వాళ్ళు ప్రేమ కాదు, ఇప్పుడు పగను పంచుతున్నారు, ఇక అనుభవించండి ఇప్పుడు. కాబట్టి తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ అభివృద్ధి కూడా కాంగ్రెస్తోనే సాధ్యం. మునుగోడులో కాంగ్రెస్ను ఓడగొట్టడం ద్వారా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ లేదని చెప్పాలని ఒకరు అనుకుంటున్నారు. ఇలా బీజేపీని ఓడగొడతా నేను దేశంలో పాలిస్తా అని చెప్పి ఇలా కూట్ల రాయి తీయని ఆయన ఏట్ల రాయి తీస్తా అని చెప్పి ఆయన జాతీయ రాజకీయాలకు పోతా అంటారు. కాబట్టి ఇలా మునుగోడులో స్రవంతి గారి గెలుపు ఇలా ఒక పెద్ద మలుపు కావాల్సిన అవసరం ఉంది. ఇలా సీతక్క లాంటి ఒక క్రెడిబుల్ ఉన్న లీడర్ ఈ ప్రాంతంలో పూర్తిగా తన ఎలక్షన్లో కూడా ఇట్లా తిరిగిందో లేదో అట్లా తిరుగుతున్నది. నిజంగా నేను చెప్తున్న ఆడబిడ్డలకు మహిళా శక్తి ఇవాళ సోనియా గాంధీ వల్లనే ఈ తెలంగాణ సాకారమైందని ప్రతి ఒక్కరు చెప్తారు. ఆ తల్లి పార్టీని ఇక్కడ నష్టం చేయాలని బీజేపీ టీఆర్ఎస్ కుట్రలు పన్నుతుంది. కాబట్టి మహిళా శక్తి అంతా కూడా ఏకమై మళ్ళొక్కసారి తెలంగాణను మనం ప్రజాస్వామ్యయుత తెలంగాణ మార్చుకోవడానికి మీరు అవకాశం ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. రేవంత్ రెడ్డి గారు కూడా ఒక్కడు కాడు, కోట్ల మంది కాంగ్రెస్ కార్యకర్తల ఒక మనోబలం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు భావోద్వేగంతో మాట్లాడినా కూడా అది ప్రతి ఒక్కరు కూడా కనెక్ట్ అయింది. కొంతమంది ఏమో దాంట్లో ఏదో ఒక్కరు ఎట్లయితే ఎట్లయితే అంటే ప్రతి ఒక్కరం రావాల్సిన అవసరం ఉంది ఇక్కడ. నేను అందుకనే డెఫినెట్గా ప్రతి ఒక్క కార్యకర్త ఇక్కడికి బస్సులలో వచ్చిపోతున్నారు, అట్లీస్ట్ మునుగోడును ముట్టుకొని పోవాలని వస్తున్నారు. ఎందుకు? నేను కాంగ్రెస్ కార్యకర్తనైతే నేను స్రవంతక్క గెలుపులో నా పాత్ర ఉండాలని అనుకుంటున్నాను. ఇప్పుడు చాలామంది పిల్లలు ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ పిల్లలు కూడా ఎక్కడెక్కడి నుంచో ఖమ్మం నుంచి భద్రాచలం నుంచి వచ్చి ఇక్కడ ఒక రోజు ఇట్లా ఉండిపోతున్నారు, మేము వచ్చిపోతామని చెప్పి వాళ్ళ సద్దులు వాళ్ళు కట్టుకొని. కాబట్టి ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు పార్టీని బతికించుకుంటారు, ఇలా కాంగ్రెస్ని గెలిపిస్తారు. వాళ్ళు అనుకుంటున్నట్టుగా ఏదైతే డబ్బులు లేకపోతే రాజకీయాలు లేవు అనే చర్చ తీసుకొస్తున్నారు. కానీ ఇలా డబ్బులు కార్యకర్తలు వేసుకుంటే అది సామాజిక శక్తి అవుతుంది.
వాడు దొంగతనంగా తెచ్చిన అయితే వాళ్ళు అవుతారు, పెట్టినైతే దొంగ డబ్బు అవుతుంది. కార్యకర్తలు మేము, నేను కూడా నా నా వంతుగా నేను చెప్పిన ఇరవై ఐదు లక్షల్లో ఒక శాతం ఇరవై ఐదు వేలు నేను శ్రవంతక్కకి ఇస్తా అని చెప్పినా కలిసి ఒకరోజు ఈ రెండు రోజులు ఎప్పుడో ఇస్తాం. డెఫినెట్గా తన పాత్రను, ఆర్థిక భారాన్ని కూడా కార్యకర్తలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకేమో దొంగ డబ్బు వస్తున్నాయి ప్రభుత్వాలు, ఒక ఎమ్మెల్యేకు వంద కోట్లట. ఏమో ఇది ఎక్కడ పంచాయతీ, వాడి జీవితకాలంలో ఏం వంద కోట్లు అభివృద్ధి చేయడు అని వంద కోట్లు ఇచ్చుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉన్నది కాబట్టి ప్రజల డబ్బును దా దోచుకొని దాచుకొని ప్రజల్ని అలా వంచేందుకు మునుగోడులో ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడు వస్తుంటే ఇక్కడ రోడ్లు ఉంటాయి, పోస్తుంటారు, ఇప్పుడే పోస్తుంటారు. నాగార్జున సాగర్ ఎన్నికలు అవుతుంటే నాగార్జున సాగర్ అప్పుడు రోడ్లు పోస్తారు, హుజూర్ నగర్ ఎన్నికలప్పుడు హుజూర్ నగర్లో పోస్తారు. అంటే ఇప్పుడు వారు అన్నట్టేదో ఎలక్షన్లు వస్తేనే డెవలప్మెంట్ అనేది కాదు, వాళ్ళు రావడానికి రోడ్లు వేసుకుంటారు ఇప్పుడు ముఖ్యమంత్రి మంత్రులు రావడానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా ఒక సీతక్క లాంటి ఒక ఒక నిజాయితీతో కూడిన పనిని చేయాలని నేను చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాకుండా ఒక చివరిగా ఒక అంశం చెప్పి నేను ముగిస్తాను మిత్రులారా. రాజకీయం అంటే ప్రజాసేవ, సేవ లేదంటే ప్రజల కోసం పాటుపడే ఒక వ్యవస్థ. తెలంగాణను వ్యాపార కేంద్రకంగా మార్చి తెలంగాణలో వస్తున్న డబ్బును మొత్తం కూడా దోచుకుంటున్న దొంగల నుంచి రాష్ట్రాన్ని కాపా కాపాడాలంటే ఇక్కడ కాంగ్రెస్ గెలవాలి. రెండు ప్రభుత్వాలు మదమెక్కి ఇలా ఒకరికొకరు ప్రజల్ని మర్చిపోయి వాళ్ళు కొట్టుకుంటున్న క్రమంలో ప్రజల్ని గాలి కొదిలేసిన ఇలా ప్రభుత్వాలకు బుద్ధి రావాలంటే కాంగ్రెస్ గెలవాలి. డెఫినెట్గా గెలిపిస్తారు. తెలంగాణలో ఈరోజు మునుగోడు మనకొక బొడ్రాయి లెక్క గెలిచి రేపు తెలంగాణ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అధికారంలోకి వస్తాం. రాహుల్ గాంధీ గారి యొక్క సేవ కూడా రేపు దేశంలో ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చే ఒక ప్రయత్నం పెద్ద ఎత్తున జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి పాల్వాయి స్రవంతి గారి యొక్క చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మేము ఇప్పుడు ఈ భారత్ జోడో యాత్ర ఉన్నా కూడా ఈ చివరి రోజుల్లో మొత్తం కూడా ఇక్కడనే ప్రచారానికి ఉంటాం. ఎందుకంటే అధ్యక్షుల వారు ఎప్పుడు ఇటు అటు పోయి రావాల్సి వస్తుంది కాబట్టి డెఫినెట్గా మేము చేస్తాం. ఎవరైనా తప్పకుండా రండి. ఇంకెవరు మన వెంకరెడ్డి గారితో సహా మీరు ఆస్ట్రేలియా నుంచి వచ్చినా మళ్ళీ వచ్చి మునుగోడులో ప్రచారంలో పాల్గొనండి చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆ మూడో తారీఖు ఎన్నిక కాబట్టి ఒకటో తారీఖు లోపు ఎప్పుడు వచ్చినా వెంకరెడ్డి గారికి స్వాగతం అని చెప్పి మేము వారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా చాలామంది రావాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా ఎక్కడ ఎవరు ఏమున్నారు అనే విషయాలను పక్కన పెట్టి గ్రామాలకు తరలాల్సిన అవసరం ఉందని చెప్పి ఎక్కడనైనా ఏ ఊర్లోనైనా పోయి బా మన గ్రామాల్లో బాజాప్తా ఒక ప్రచారం చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఎవరుండ్రు, ఆడికి ఎవరు వస్తే వస్తారు, వీడికి ఎవరు వస్తారు అనే విషయాలను పక్కన పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నా. అన్నిటికంటే ముఖ్యంగా ఈ ఎన్నిక ప్రధానమైన ఎన్నిక కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను కొనుక్కొని, అంటే పద్దెనిమిది వందల కోట్లకు పది శాతం అధికారిక లాభమైన పద్దెనిమిది వేల కోట్లలో పద్దెనిమిది వందల కోట్లకు ఇలా ఇక్కడ ఎమ్మెల్యేను కొనుక్కొని ఈ ఎమ్మెల్యేని గెలిపించడానికి కొంతమంది ఎమ్మెల్యేలు కొనుక్కునే పనిలో బీజేపీ ఉన్నది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఇన్సెక్యూర్తో ఉన్నది. ఇన్సెక్యూర్తో ఉన్నా ఇక్కడ గెలవకపోతే తను పూర్తిగా నష్టపోతున్నని ఒక అభద్రతా భావం నుంచి ఇబ్బడి ముబ్బడిగా డబ్బులు పెడుతున్నారు. ఆ డబ్బులన్నీ కూడా మన డెఫినెట్గా మీకు పెట్టాల్సినవి, మునుగోడు ప్రజలకు కాదు రాష్ట్ర ప్రజలకు పెట్టాల్సినవి. కాబట్టి ఇలా అమ్మ సోనియా గాంధీ, ఇక్కడ శ్రవంతి గారు, ఇక్కడ తిరుగుతున్న మహిళా మనులతో పాటు మేమందరం కూడా మేము రేపు మునుగోడు గనక కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే సర్వదా కృతజ్ఞతతో కాదు, మీ స్ఫూర్తితో రేపు రాష్ట్రంలో మరింత గట్టిగా కొట్లాడడానికి మాకు మనోధైర్యం వస్తుంది. మా మాటకు విలువ పెరగాలంటే మునుగోడులో మనం గెలవాల్సిన అవసరం ఉంది. అది రేవంత్ రెడ్డి గారి నుంచి మొదలు పెడితే కింది స్థాయి కార్యకర్తకు కూడా మనోధైర్యం పెరుగుతుంది. చాలామంది ఇలా గెలుస్తామని ఆశతో ఉన్నప్పుడు కూడా వీళ్ళ డబ్బు సంచుల యొక్క ఏది చూపించడం వల్ల కొంతమంది అధైర్యపడుతున్నారు. కానీ సానుభూతి, మానవత్వం కాంగ్రెస్ వైపు, ధనం బీజేపీ టీఆర్ఎస్ వైపు. మనమంతా మనుషులం మానవత్వంతో ధనాశ చూపి ధనస్వామి ప్రజాస్వామ్యాన్ని ధనస్వామ్యం చేయాలనుకుంటున్న కుట్రదారులను తిప్పికొట్టేందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.